మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బీ కాలనీ 4వ డివిజన్ ఫేజ్ 1 చౌరస్తాలో ఉన్న sardhar సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి సందర్భంగా కౌండిల్య గౌడ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, కార్పొరేటర్ జర్రిపోతుల ప్రభుదాస్, మాజీ కార్పొరేటర్లు శ్రీనివాసరెడ్డి, గొల్లూరి అంజయ్య గౌడ సంఘం నాయకులు, బీజేపీ నాయకులు రామ్ ప్రదీప్, వివిధ పార్టీల నాయకులు, ప్రముఖులు సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ sardhar సర్వాయి పాపన్న గౌడ్ గీతా కార్మికుల ఇంటిలో పుట్టి దొరల పెత్తందారుల ఆగడాలకు వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, ప్రధానంగా రాజ్యాధికారం కోసం పోరాటం చేశారని అన్నారు. ఇక విద్యార్థులు, యువత, ప్రజలు వారిని ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని సూచించారు. అప్పుడే ఆయనకు మనము నిజమైన నివాళులు అర్పించిన వారమవుతామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల ప్రముఖ నాయకులు, గౌడ సంఘ నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయిపోయింది. మీర్పేట హెచ్బి కాలనీ డివిజన్లో మరి గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి sardhar సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా మరి ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మీర్పేట డివిజన్లో ఉన్నటువంటి మరి కౌండిన్య గౌడ సంఘం సభ్యులందరూ కూడా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా మరి సర్వాయి పాపన్న చేసినటువంటి ఆనాడు మరి బహుజనులకు రాజ్యాధికారం దిశగా మరి ప్రయాణం చేయాలని చెప్పి ఆ రోజు మరి ఎంతో మరి ఇంత మీడియా కానీ ఇంత కమ్యూనికేషన్ లేని టైంలో మరి అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి మరి నిజాంలను మరి ఎదిరించినటువంటి దొరల పాలనకు అంతమొందించాలన్నటువంటి లక్ష్యంతో ముందుకు సాగి విజయం సాధించినటువంటి మరి సర్వాయి పాపన్న మరి ఈరోజు జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆశయాలను కొనసాగించి రాబోయేటువంటి కాలంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చేటువంటిగా దిశగా అందరూ కూడా ఒక తాటిపై వచ్చి పార్టీలకు అతీతంగా ప్రయాణం చేయాలి. జయంతులు జరుపుకున్నంత సరిపోదు, వర్ధంతులు జరుపుకున్నంత సరిపోదు. అదే ఆశయాలను కోరికలను నెరవేర్చినప్పుడే నిజమైనటువంటి మరి ఆశయాలను నెరవేర్చడం అవుతామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ సందర్భంగా అందరు కూడా గౌడ సంఘం సభ్యులకు శుభాకాంక్షలు. జోహార్ సర్వాయి పాపన్నకు.
జరుగుతుంది.
పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి జరుపుకోవడం మనకు చాలా సంతోషంగా ఉంది. మన గౌడ సంఘానికి అందరికంటే ముందు మనం ఇక్కడ స్థాపించి మీర్పేటలో మనం స్థాపించి దీన్ని ఈ విధంగా వర్ధంతి కానీ జయంతి కానీ మనం జరుపుకోవడం చాలా మన గౌడ్స్కి చాలా గర్వకారణము. ఈ విధంగా అతను ఎన్నో కష్టపడి మనకు అక్కడ కోటలు కట్టించి అది కట్టించి మంచి పోరాటాలు చేసి ఎన్నో ఇది చేసిండు కాబట్టి మనం ఆయన జరుపుకున్నాడు, మనకు చాలా సంతోషంగా ఉందని.
సర్వాయి పాపన్న 375వ జయంతి సందర్భంగా హెచ్బి కాలనీ గౌడ సంఘం సభ్యులు మరియు ఇతర నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ సర్వాయి పాపన్నకు పూలమాలలు అర్పించారు. సర్వాయి పాపన్న ఖిలా షాపురంలో జనగాంలో ఉన్నటువంటి మహానుభావుడు కల్లుగీత కార్మికుడిగా ఉండి 10 మంది 12 మంది దోస్తాలతోటి 12,000 సైన్యాన్ని తయారు చేసిన పెద్ద గనుడు, మనందరికీ బహుజనులకు పెద్ద నాయకుడు. అలాంటి నాయకుడు పెత్తందారులను ఎదిరించుకుంటూ, మొఘలు చక్రవర్తిని ఎదిరించుకుంటూ, కోటలను ఎదిరించుకుంటూ భువనగిరి గోల్కొండ లేని మహానాయకుడు. అలాంటి నాయకుడిని మనం స్ఫూర్తించుకుంటూ ఆయన అడుగుజాడలో మనం నడుచుకుంటూ ముందుకు పోవాలని మనం అందరం కూడా అన్ని కులాల వారిని కూడా ఐకమత్యమై, ఈ బీసీ నాయకులు కూడా మనం ఐకమత్యమై మన అధికారాన్ని మనం సాధించుకోవాలని మనం ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకునికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జై పాపన్న.